Hi hello welcome back to our channel Sravani all in one vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులైంది వ్లాగ్ చేయక. సరే ఈరోజు వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి స్పెషల్ అంటే సండే కదా, బయటకు వెళ్తున్నాము. ఆ ప్లేస్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నానో అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. Let's get into video.
Journey అయితే స్టార్ట్ అయింది, స్టార్ట్ అయ్యాము ఇప్పుడే. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామంటే తమ్నైల్ చూడగానే మీకు తెలిసిపోయి ఉంటుంది కదా, ఎస్ గుడికి వెళ్ళామండి. మొక్కు ఉంది, మొక్కు తీర్చుకుందామని గుడికి వెళ్ళాము. మా ఇంటి దగ్గర నుంచి ఫార్టీ మినిట్స్ జర్నీ ఉంటుంది. సో టెంపుల్ నేమ్ వచ్చేసి కట్టమైసమ్మ అమ్మవారు, చాలా ఫేమస్ టెంపుల్. కొత్త వెహికల్ ఎవరు తీసుకున్నా ఏం తీసుకున్నా అక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటారు. అంత ఫేమస్ టెంపుల్. మనం ఏం కోరిక కోరినా కోరిక వెంటనే నెరవేరుతుంది. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. వెళ్ళేటప్పుడు మంచిగా రెడీ అయ్యి హెయిర్తో ఎంత బాగున్నానో, వన్స్ గుడి దగ్గర రీచ్ అయ్యి ఆటో దిగేసరికి అసలు ఎలా ఉన్నానో నాకే తెలియదు అనమాట. హెయిర్ అంతా అలా అయిపోయింది. మా పాప ఇక్కడ హాయ్ చెప్తుంది వీడియో తీస్తుంటే. ఫైనల్లీ గుడికైతే రీచ్ అయిపోయాము. ఇదేనండి నేను చెప్పిన గుడి. ఎంత క్రౌడ్ ఉందో, చాలా క్రౌడ్ ఉంది. అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు అండ్ మొక్కులు తీర్చుకుంటున్నారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఉంటుంది అని, బట్ సండే కదా చాలా క్రౌడ్ ఉంది. చూసారు కదా మీరు ఎంత జనం ఉన్నారో. చాలా అంటే చాలా. మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకొని వే అక్కడ గుడి దగ్గర కూర్చున్నాం. మా ఇక్కడ మా హస్బెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మేమైతే దర్శనం చేసుకున్నాము. తను కోడి మొక్కుకున్నారు, మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ అమ్మవారిని చూపిస్తాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. Thanks for watching.